హాయ్, అందరికీ నమస్తే. ఇవాల్టి కథ కోతి రంగుల చొక్కా. అనగనగా ఒక అడవిలో చాలా రకాల జంతువులు ఉండేవి. అన్నీ కూడా గొడవలు పడకుండా కలిసిమెలిసి ఆడుతూ పాడుతూ సరదాగా తిరుగుతుండేవి. ఒకరోజు ఆ అడవికి సింగన్న అనే గారడివాడు వచ్చాడు. నేరుగా వల విసిరి అక్కడే ఆడుకుంటున్న కోతిని పట్టుకున్నాడు. అది చూసి మిగతా జంతువులన్నీ దూరంగా పారిపోయి దాక్కొని నిక్కి నిక్కి చూడసాగాయి. సింగన్న వలతో సహా కోతిని భుజాన వేసుకొని తీసుకొని పోయాడు. సింగన్న ఊళ్ళోకి వచ్చి తన గుడిసెకు వెళ్ళాడు. అక్కడ కోతిని ఒక పెద్ద తాడుతో కట్టేశాడు. దానికి రంగురంగుల చొక్కా తొడిగాడు. కోతికి పల్టీలు కొట్టడం, పిల్లి మొగ్గలు వేయడం, చక్రంలోంచి దూకడం, గిన్నె నెత్తిన పెట్టుకొని ఆడుకోవడం వంటి గారడి విద్యలన్నీ నేర్పించడం ప్రారంభించాడు సింగన్న. కానీ కోతికి అలా చేయడం ఇష్టం లేదు. హాయిగా స్వేచ్ఛగా అడవిలో తన మిత్రులతో తిరగాలని ఉంది. సింగన్న తను చెప్పినట్టు చేయకపోతే కోతిని విపరీతంగా బెత్తంతో కొట్టేవాడు. సింగన్న చెప్పినట్టుగా కోతి చేయకపోతే దానికి తినడానికి కూడా ఏమీ పెట్టేవాడు కాదు. కోతి ఆకలితో మాడిపోయేది. దాంతో కోతి సింగన్న చెప్పినట్టు చేయడం మొదలు పెడుతుంది. సింగన్న కోతిని ఊళ్ళోకి తీసుకుపోయి డప్పు వాయిస్తూ గారడి విద్యలన్నీ చేయించి దండిగా డబ్బులు అడుక్కునేవాడు. తన రంగురంగుల చొక్కా చూసి అందరూ ముచ్చట పడుతున్న కోతి మాత్రం ఆ చొక్కా అంటేనే కోపంగా ఉండేది. ఒకరోజు సింగన్నకు ఆరోగ్యం బాగోలేదు. ఆరోగ్యం బాగోపోవడం వల్ల గారడి చేయడానికి వెళ్లకుండా ఇంటికాడే ఉండిపోయాడు. ఇదే అదునుగా కోతి పారిపోయి అడవికి వచ్చేసింది. కోతిని చూడగానే మిగతా జంతువులన్నీ వచ్చి చుట్టూ చేరి, అబ్బో నీ రంగురంగుల చొక్కా ఎంత బాగుందో. కోతి తన తెలివితేటలతో పారిపోయి చక్కగా అడవికి వచ్చేసి తన మిత్రులతో సరదాగా గడుపుతూ ఆడుతూ పాడుతూ ఉండేది. మాకు అలాంటి చొక్కా కావాలని మిగతా జంతువులన్నీ అన్నాయి. వద్దు మిత్రులారా అంటూ కోతి తన చొక్కా తీసి బురదలో విసిరివేసి గారడివాడు పెట్టిన హింసలన్నీ తన మిత్రులన్నిటికీ వివరించింది. రంగుల చొక్కా కింద ఉన్న దెబ్బలు చూసి జంతువులన్నీ జాలిపడ్డాయి. ఇది ఇవాల్టి కథ. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.